నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్. నా పేరు రాజు. OG Pawan Kalyan గారి cinema pre release OG movie pre release event and trailer launch open జరిగిందండి. ఆదివారం రాత్రి హైదరాబాదులోని లాల్ బహదూర్ శాస్త్రి స్టేడియంలో ఈ ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించారు. దీనికి పవన్ కళ్యాణ్ గారు, సినిమా యూనిట్, హీరోయిన్లు అందరూ కూడా ఈ సినిమాకు దీంట్లో పాల్గొన్నారు. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు OG సినిమా ఈ నెల సెప్టెంబర్ 25వ తారీఖున రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా చూస్తే అభిమానుల్లో ఒక జోష్ నింపే విధంగా ఉంది. దీని మీద ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ వేడుకల్లో కూడా ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఉత్సాహంగా మాట్లాడారు. సినిమా 25న వస్తుంది, చూడండి, ఆదరించండి అనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం అభిమానులు చాలా ఇబ్బందులు పడ్డారు. వర్షం ఒక దిక్కు అయినా లెక్క చేయలేదు అనేది కూడా మనకి ప్రీ రిలీజ్ ఈవెంట్లలో పవన్ కళ్యాణ్ గారు చూడడానికి జనం ఎక్కువ మంది వచ్చారు. ఆయన మాట్లాడుతూ ఏమంటున్నారంటే, నాకు ఏది ఊరికే రాలేదు, నేను రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయం చేస్తా, సినిమాల్లో ఉన్నప్పుడు సినిమాలు తప్ప ఏరే మాట్లాడను అనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఇది సంజయ్ సాహుకు ఏది ఊరికే రాలేదు అని జలసా చిత్రంలో ఒక డైలాగ్ ఉంది. అలాగే పవన్ కళ్యాణ్కు కూడా ఏది ఊరికే రాలేదు. నేను సినిమాలు వదిలి రాజకీయాలకు వెళ్ళినా మీరు అభిమానులు మాత్రం నన్ను వదలలేదు. మీరే కదా నాకు భవిష్యత్తు ఇచ్చింది. ఈరోజు రాజకీయాల్లో ప్రజల కోసం కొట్లాడుతున్నానంటే మీరిచ్చిన బలంతోనే అని AP deputy CM Pawan Kalyan గారు అన్నారు. ఆయన కథానాయకుడిగా నటించిన చిత్రం OG సుజిత్ దర్శకత్వంలో డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి నిర్మించారు. ఈ నెల 25న విడుదలవుతుంది. ఈ సందర్భంగా చిత్ర బృందం ఆదివారం రాత్రి హైదరాబాద్లోని లాల్ బహదూర్ స్టేడియంలో ప్రీ రిలీజ్ వేడుకలను నిర్వహించింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, వర్షం మనల్ని ఆపుతుందా? మనల్ని ఏది ఆపింది కనుక ఇప్పటిదాకా ఒక ఓటమి ఆపిందా? పరాజయాలు ఆపాయా? ఈ రోజున నేను ఒక డిప్యూటీ సీఎం అని మర్చిపోయాను.
ఈ స్థాయి వ్యక్తి ఎవరైనా ఇలా కత్తి పట్టుకొని వేదికపై రావడం ఊహించగలగమా? నేను సినిమా ప్రేమికుణ్ణి. నాకు సినిమా చేసేటప్పుడు సినిమా తప్ప మరో ఆలోచన ఉండదు. నా లైఫ్లో ఆడియో ఫంక్షన్లకు ఇలా ఎప్పుడూ రాలేదు. దర్శకుడు సుజిత్ వల్లే OG సినిమాలోని కాస్ట్యూమ్స్ రావాల్సి వచ్చింది. నా అభిమానులైన మీకోసం ఇదంతా. ఖుషి సినిమా అప్పుడు మీలో ఉన్న జోషును మళ్ళీ ఈ రోజు చూస్తున్నాను అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. వాన అయినా వాళ్ళు భయపడలేదు, అట్లే ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి యొక్క స్పీచ్ కోసం. ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే, తన స్క్రిప్ట్లో ఇలన పాత్రను ఉద్దేశించి నువ్వు ఆకాశంలో విహరిస్తున్నావు, నిన్ను కిందకు తీసుకొచ్చి నేల మీద కూర్చోబెడతాను అని రాశారు. ఇది నేను పాడాలనుకోలేదు, తమన్న కోరిక మేరకు పాడాను. ఈ చిత్రంలో ఇమ్రాన్ హష్మీ గారితో కలిసి పని చేయడంలో సంతోషాన్ని కలిగించింది. ఆయన అద్భుతమైన నటుడు. సుజిత్ను త్రివిక్రమ్ పరిచయం చేశాడు. అతను చెప్పేది తక్కువ కానీ చేసేటప్పుడు అతని సత్తా తెలుస్తుందని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈ సినిమాకు నేను కాదు, సుజిత్, తమన్, ప్రియాంక అరుల్ మోహన్ గారి పాత్ర హృదయంగా ఉంటుంది. మంచి ప్రేమ కథ మా మధ్యన ఉంటుంది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వాటిని అధిగమించి ఈ నెల 25న ఓజీతో మీ ముందుకు వస్తున్నామని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నిర్మాత అల్లు అరవింద్, దిల్లు రాజు, వై రవిశంకర్, నటులు ఇమ్రాన్ హష్మీ, అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రియాంక అరుల్ మోహన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, తెరపై తనదైన శైలి నటనలతో విజృంభించే అభిమానులకు ఆలరించిన పవన్ కళ్యాణ్ OG వేడుకల్లో తన ఫ్యాన్స్ను ఆశ్చర్యంలో ముంచెత్తారు. పబ్లిక్ ఫంక్షన్లో ప్రసంగానికి మాత్రమే పరిమితి అయిన తన సహజ శైలికి భిన్నంగా అభిమానులు ఒకడైపోయాడు. డిప్యూటీ సీఎం హోదాను పక్కన పెట్టి వారితో కలిసి పోయారు. తన అభిమానులను ఫుల్ ఖుషి చేశారు. OG చిత్రంలోని ఓజాస్ గంభీర పాత్రను అభిమానుల ముందు అభయించి ఆకట్టుకున్నారు. అంతేకాకుండా తాను స్వయంగా అభిమానులతో గొంతు కలిపి OG సినిమాలోని డైలాగ్ చెప్తూ వారిని ఉత్సాహపరిచారు. సినిమాలోని గెటప్పులతో హాజరవడమే కాదు, వాసియో వాసియో అనే పాటను లైవ్లో పాడి ఆలరించాడు. పవన్ కళ్యాణ్ నుంచి అలాంటి స్పందన ఊహించని అభిమానులు ఓవైపు జోరు వర్షం కురుస్తూ ఉన్నా కదలకుండా ఉండిపోయారు. వారి నినాదాలు, తమన్నా సంగీత ప్రదర్శనలో స్టేడియం మారుమోగింది. చూడండి, పవన్ కళ్యాణ్ గారు OG cinema సెప్టెంబర్ 25వ తారీఖున రాబోతుందండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా టికెట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫ్యాన్స్ కానీ, అభిమానులు కానీ, తన యొక్క క్యారెక్టర్ కానీ ఎప్పుడు కూడా పోగొట్టుకోడు. పవన్ కళ్యాణ్ గారు ఒక డిగ్నిఫైడ్ హీరో, ఒక యువ కిరీటం. ఆయన సినిమాలు చూడాలంటే కూడా జనాలు అంత ఉత్సాహం చూపిస్తారు. డిప్యూటీ సీఎం అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా సినిమాలకు వచ్చే అవకాశాన్ని సినిమా చేస్తాడు. సినిమాల్లో నటించేటప్పుడు సినిమాల గురించి ఆలోచిస్తాడు, రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయం గురించి ఆలోచిస్తాడు. అదే యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ఉండి కూడా కొన్ని సినిమాలు అభిమానుల కోసం సినిమాలు తీస్తూ ఉంటున్నారు. అట్లాగా OG సినిమా ఈ నెల 25వ తారీఖున అందరి ముందుకు రాబోతుందండి. ఎందుకంటే ఆదివారం రాత్రి హైదరాబాద్లోని లాల్ బహదూర్ శాస్త్రి స్టేడియంలో ప్రీ రిలీజ్ వేడుకను కూడా OG సినిమాను చూశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మాటలు కావచ్చు, ఆ సినిమాలో పాడిన తన పాట గురించి కూడా అభిమానులతో కలిసిపోయాడు. అభిమానుల కోరిక మేరకు డైలాగ్స్ కానీ పాటలు కానీ అన్నీ చెప్పారు. జోరు వాన అయినా కదలకుండా ఉండిపోయారు స్టేడియంలో అభిమానులు. అది ఇంకోటి చెప్పాడు, నాకు ఏది ఊరికే రాలేదు, ఎంతో కష్టపడితే తప్ప ఒక సినిమా రావాలి, రిలీజ్ వరకు రావాలంటే ఎన్నో కష్టాలు పోతాయి. ఎవరైనా సరే ఇదంతా మనం చూడాల్సిందే. ఎందుకంటే సినిమా అనేది చాలా ఉంటాయి, సెన్సార్ బోర్డులు కానించి దాటుకొని ఈ రిలీజ్ వరకు రావడానికి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాయి. అలాంటి OG సినిమా కూడా ఎన్నో ఇబ్బందులు పడి వచ్చిన సినిమా ఇప్పుడు సెప్టెంబర్ 25వ తారీఖున మీ ముందుకు వస్తుందనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. మరి OG సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్ అవుతుందో తర్వాత మాట్లాడుకుందాం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను కూడా లైక్ చేయండి. Thank you.